నమస్తే, welcome to Volga News. నేను అనుష. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం టీడీపీ ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిందో ప్రజలంతా పథకాలు ఎప్పుడు అమలు చేస్తారు, మేనిఫెస్టోలో ఉన్న కీలక పథకాలు అమలు విషయంలో ప్రజలంతా ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆంధ్రాలో టీడీపీ గవర్నమెంట్ వచ్చి దాదాపు నెల పూర్తయిపోతోంది. అయితే ఈ పథకాల విషయంలో మనం చూసుకుంటే ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. అంటే ఏ విధంగా పథకాలను ఏ విధంగా అమలు చేయాలన్న ప్రణాళికలు అయితే గవర్నమెంట్ సిద్ధం చేస్తోంది. అయితే ఈ నేపథ్యంలో ఇప్పటికే మనం చూసుకుంటే ఫ్రీ ఇసుక విధానంలో కూడా ఒక కోత అయితే విధించింది టీడీపీ గవర్నమెంట్. ఏదైతే ఫ్రీగా ఇసుక ఇస్తాం, ఇసుక రీచ్ల దగ్గర ఫ్రీగా వస్తుంది ఇసుక అని ఏదైతే చెప్పారో దాన్ని తుంగలో తొక్కి గతంలో జగన్ గవర్నమెంట్ ఏదైతే ఏ రేటుకైతే ఇచ్చిందో ఆ రేటుకి ఒక వంద నూట యాభై తగ్గించి ఇసుకను అమ్మడం అయితే జరుగుతోంది. అయితే ఇప్పటికే దీనిపై ప్రజలంతా అసంతృప్తితో ఉన్నారు. అయితే టీడీపీ గవర్నమెంట్ చెబుతున్న మాట ఏంటంటే జగన్ మొత్తం అప్పుల కుప్పగా రాష్ట్రాన్ని మార్చారు, మనకి ఫండ్స్ లేవు, డబ్బులు లేవు అని చెప్తూ వస్తూ ఉన్నారన్నమాట. ఈ నెల రోజులు అంటే జనాన్ని ప్రిపేర్ చేస్తున్నారు, మన రాష్ట్రానికి డబ్బులు లేవు, సో పథకాలు అమలు చేయడానికి ఆ కష్టం అవుతుంది అని ఇండైరెక్ట్ గా చెబుతున్నట్టు, ఆ ఇండైరెక్ట్ గా ప్రజలకు సిగ్నల్ ఇస్తున్నట్టే అనిపిస్తోంది. అయితే పింఛన్ విధానంలో అయితే చాలా సస్పెన్స్ ఉండేది. అయితే ఒకటో తారీఖుతో పింఛన్ విధానంలో అయితే ఎటువంటి మార్పులు చేర్పులు లేకుండా మేనిఫెస్టోలో ఏదైతే చెప్పారో ఆ విధంగానే పింఛన్ అయితే అమలు చేయడం జరిగింది. అయితే ఈ నెల జరిగినట్టుగానే పారదర్శకంగా ప్రతి నెల జరుగుతుందా అంటే వేచి చూడాలి. ఇంకా అది కాకుండా మనం చూసుకుంటే సంవత్సరానికి ఐదు గ్యాస్ సిలిండర్లు అని చెప్పిన విధానం, దానికోసం ఇప్పుడు అర్హులను వెళ్ళి మీ సేవా కేంద్రాల దగ్గర లైన్లో నిల్చున్న పరిస్థితి. ఒకప్పుడేంటి వాలంటీర్ ఇంటికెళ్ళి అసలు ఆ వారికి అర్హత ఉందా లేదా చూసి అర్హతలు ఒకవేళ ఉంటే దాన్ని అమలు చేసే పద్ధతి కూడా వాలంటీరే, దాన్ని ఏ విధంగా అప్లై చేయాలో కూడా వాలంటీరే మొత్తం చేసుకొని జస్ట్ తమ్ ఇంప్రెషన్ తీసుకొని వచ్చేసిన పరిస్థితి ఉండేది. ప్రజలకు ఎటువంటి ఇబ్బంది ఉండేది కాదు. కానీ ఇప్పుడు ఈ గ్యాస్ సిలిండర్లు, ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం కోసం అందరూ మీ సేవా కేంద్రాల దగ్గర పడిగాపులు కాస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అదే విధంగా జగన్ గవర్నమెంట్ తీసుకొచ్చిన ఏదైతే వాలంటీర్ సిస్టమ్ ఉందో ఆ సిస్టమ్ను మేము కంటిన్యూ చేస్తాం అనుకుని టీడీపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చింది. అయితే ఇప్పటి వరకు దాని మీద ఎలాంటి క్లారిటీ లేదు. ఎందుకంటే వచ్చి నెల అవుతున్నా వాలంటీర్స్ ఉద్యోగాలపై కానీ లేదంటే వాళ్ళ విధులపై కానీ ఎటువంటి క్లారిటీ ఇవ్వలేదు. వారికి శాలరీ పెంచుతానని కూడా చెప్పి ఆయన అధికారంలోకి వచ్చారు చంద్రబాబు నాయుడు. దీనిపైన కూడా ఎటువంటి క్లారిటీ లేదు. ఈ విధంగా చాలా విషయాల్లో క్లారిటీ లేకుండా ఆ జరుగుతుండడం మనం చూస్తున్నాం. అయితే ఇప్పుడు మళ్ళీ ఇంకొకటి అలాగే ఎలాంటి క్లారిటీ లేకుండా ఒక జీవో అయితే విడుదలైంది. అది ఏంటంటే తల్లికి వందనం జీవో. మనకు తెలుసు గతంలో జగన్ సర్కార్ ఇంట్రడ్యూస్ చేసిన అమ్మకు ఒడి, అమ్మ ఒడి అమ్మ ఒడి పథకానికి పేరు మార్చి తల్లికి వందనం అనే ఆ పథకం కింద మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది కూటమి గవర్నమెంట్. అయితే ఈ నేపథ్యంలో మనం చూసుకుంటే అప్పుడు అప్పుడు అమ్మఒడి కాన్సెప్ట్ ఏంటంటే పిల్లలను స్కూల్కి పంపించాలి, పిల్లలకి చదువులకు ఎంకరేజ్ చేయాలి అన్న ఒకే ఒక మెయిన్ కాన్సెప్ట్తో ఆ తల్లులకు పదిహేను వేలు అకౌంట్లో, అంటే పిల్లల చదువుల ఖర్చులకు కావచ్చు, ఏ ఖర్చులకైనా కావచ్చు, తల్లికి పదిహేను వేలు అకౌంట్లో వేస్తామని చెప్పి జగన్ సర్కార్ చెప్పడం జరిగింది. అయితే ఆ తర్వాత మెయింటెనెన్స్కి రెండు వేల రూపాయలు, అంటే ఏవైతే స్కూల్ మెయింటెనెన్స్, టాయిలెట్స్ శుభ్ర శుభ్రపరచడం, రూములు శుభ్రపరచడం, ఈ విధంగా ఆ మెయింటెనెన్స్కి రెండు వేల రూపాయలు కట్ చేసి పదమూడు వేలు అయితే తల్లి అకౌంట్లో పడడం జరిగింది. అయితే దీన్ని ఆ ఇప్పుడు కూటమి గవర్నమెంట్ మేనిఫెస్టోలో తల్లికి వందనం పేరు మార్చి చెప్పినది ఏంటంటే, అంటే జనరల్గా వాళ్ళు ఎలక్షన్స్ ముందు మేనిఫెస్టోలో చెప్పింది ఏంటంటే, జగన్ అయితే ఆ ఎంత ఒక అంటే ఒక తల్లికి ఎంతో మంది బిడ్డలు ఉండొచ్చు కదా, ఒకరు ఉండొచ్చు, ఇద్దరు ఉండొచ్చు, ముగ్గురు ఉండొచ్చు, నలుగురు ఉండొచ్చు. ఓన్లీ ఒక పదిహేను వేలు ఇస్తే ఏం సరిపోతుంది, నలుగురు బిడ్డలకు కానీ ముగ్గురు బిడ్డలకు కానీ పదిహేను వేలు ఆ తల్లికి ఏం సరిపోతుంది అని చెప్పి క్వశ్చన్ చేయడం జరిగింది అప్పట్లో చంద్రబాబు నాయుడు. అందుకని మేము అధికారంలోకి వస్తే ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకు పదిహేను వేలు చొప్పున, అంటే ఒకరుంటే పదిహేను వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు, నలుగురుంటే అరవై వేలు, ఇంకా ఎక్కువ ఉంటే దానికి పదిహేను వేలు యాడ్ అవుతూ ఉంటుంది. సో ఆ విధంగా మేము ఇస్తాము అని చెప్పి చెప్పి అధికారంలోకి రావడం జరిగింది. మనం చూసుకుంటే చంద్రబాబు నాయుడు ఇచ్చిన మేనిఫెస్టో, అంటే కూటమి మేనిఫెస్టో మనం చూసుకుంటే గతంలో జగన్ సర్కార్ ఇచ్చిన మేనిఫెస్టోకి డబల్ చేసి దాదాపు ఇవ్వడం జరిగింది. సో వీటిని అమలు చేయడం కష్టం అని చెప్పి జగన్ అప్పటికి చెబుతూనే ఉన్నారు. అంటే ప్రచార టైంలో కానీ ఎప్పుడైనా కానీ కూటమి మేనిఫెస్టో అమలు చేయడం కష్టం. అలాగే ఏదైతే ఆ ఇప్పుడు అమ్మకు వంద తల్లికి వందనం పేరుతో వచ్చిన ఒక్కొక్క ఒక్కొక్క పిల్లాడికి లేదంటే పిల్లకి పదిహేను వేలు కూడా అసాధ్యం, అది ఇవ్వడం కష్టం అని చెప్పి జగన్ ముందుగానే చెప్పి అలాంటి హామీలు ఏవి ఇవ్వలేదు. అంటే అవి అలవు కాని హామీలు ఇవ్వను అని చెప్పి ఆయన ఇవ్వ ఇవ్వకుండా ఉండడమే జరిగింది. ఇప్పుడనే కాదు, మనం గతంలో రెండు వేల పద్నాలుగులో మనం చూసుకున్న జగన్ గవర్నమెంట్ ఓడిపోవడానికి కారణం కూడా రుణమాఫీ అనే ఒక పథకాన్ని జగన్ గవర్నమెంట్ మేనిఫెస్టోలో పెట్టలేదు. అది టీడీపీ గవర్నమెంట్ మేనిఫెస్టోలో పెట్టి అప్పుడు అధికారంలోకి వచ్చింది. అప్పుడు కూడా ఆ పథకం ఒక్క ఇంచు కూడా కదలలేదు, అది అమలు కాలేదు. దాన్ని పనిష్మెంట్ గానే జనాలు రెండు వేల పంతొమ్మిదిలో ఘోరంగా టీడీపీని ఓడించడం జరిగింది. అయితే మళ్ళీ సేమ్ అదే విధంగా అలవు కాని హామీలు ఇచ్చి టీడీపీ కూటమి గవర్నమెంట్ అయితే అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చాక ఒక్కొక్క పథకాన్ని చిన్న చిన్నగా కట్ చేస్తూ రావడం మనం చూస్తున్నాం ఈ నెల రోజుల్లోనే, అంటే ఇంత స్మాల్ పీరియడ్ లోనే. అలాగే మనం చూసుకుంటే గత ప్రభుత్వం రిజర్వ్ బ్యాంక్ లో అప్పులు చేసేస్తోంది, రాష్ట్రాన్ని అప్పులు కుప్పలుగా మార్చేసింది అని చెప్పి చెప్పిన చంద్రబాబు నాయుడే కేవలం పింఛన్లు ఇవ్వడానికే ఐదు వేల కోట్ల వరకు రిజర్వ్ బ్యాంక్ లో అప్పు చేయడం జరిగింది ఈ నెల పీరియడ్ లో. సో మరి అది ఇది జరుగుతోంది. అయితే ఇప్పుడు చూసుకుంటే దీనికి సంబంధించి తల్లికి వందనం సంబంధించి ఒక జీవో అయితే విడుదలైంది. ఆ జీవోలో ఎక్కడా కూడా, అంటే ఒకవేళ జీవో తప్పో లేదంటే గవర్నమెంట్ జీవో ప్రిపేర్ చేసిన వాళ్ళకి కన్వే చేసిన మ్యాటర్ తప్పో ఏ తప్పో ఇప్పటి వరకు అయితే క్లారిటీ లేదు. కానీ జీవోలో మాత్రం తల్లికి ఒక తల్లికి పదిహేను వేల రూపాయలు అని ఉంది. కానీ వీళ్ళు అధికారంలోకి రావడానికి చెప్పిన విషయం ఏంటి, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది అన్ని పదిహేను వేలు అన్నప్పుడు ఒక తల్లికి పదిహేను వేలు అని మెన్షన్ చేయడం అనేది కరెక్ట్ కాదు. ఒక తల్లికి ఎంతైనా కావచ్చు, అది పిల్లల మీద ఆధారపడి ఉంది. అంటే తల్లిని పరిగణనలోకి తీసుకోకూడదు. ఎందుకంటే జగన్ అది చేశారు కాబట్టే అప్పుడు విమర్శించి ఈ కొ ఈ కొత్త విధానాన్ని తీసుకొచ్చినప్పుడు మళ్ళీ జీవోలో ఆ విధంగా మెన్షన్ చేయడం అనేది ప్రజలంతా కన్ఫ్యూజ్ అవుతున్నారు. అంటే ఏంటి, దీన్ని కూడా మ్యానిపులేట్ చేస్తున్నారా అంటే చంద్రబాబు నాయుడుకి అలవాటు కదా ఏ విషయాన్నైనా మ్యానిపులేట్ చేసి చెప్పడం, అంటే ప్రత్యేక హోదా అని చెప్పి ప్రత్యేక ప్యాకేజ్ గా మార్చడం, ఆ రుణమాఫీ విషయంలో ఆ విధంగానే చేశారు. ఇప్పుడు కూడా ఇలాగే ఏమైనా మ్యానిపులేట్ చేస్తున్నారా ప్రజల్ని అని చెప్పి అనుమానాలు అయితే వస్తున్నాయి. అయితే ప్రజల్ని ఎవరు మ్యానిపులేట్ చేయలేరు. ఒకవేళ ఆ విధంగా మ్యానిపులేట్ చేస్తే రెండు వేల పంతొమ్మిదిలో ఏదైతే రిపీట్ అయిందో అది రెండు వేల ఇరవై తొమ్మిదిలో రిపీట్ అవ్వడానికి ఆ మెండుగా అవకాశాలు అయితే ఉంటాయి. అయితే దీని మీద ఖచ్చితంగా ప్రభుత్వ పెద్దలైతే క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ జీవో క్లియర్ గా అయితే ఒక తల్లికి పదిహేను వేలు అని చెప్పి క్లియర్ గా జీవోలో మెన్షన్ చేయడం జరిగింది. దీనిపై ఇప్పటికే నెటిజన్స్ కానీ లేదంటే ప్రజలు కానీ మీ మిగతా మీడియా ఛానల్స్ కానీ దీని మీద అడు ప్రశ్నిస్తున్నాయి, అడుగుతున్నారు, అసలు ఏంటి ఈ జీవోలో ఎందుకు ఇలా మెన్షన్ చేశారు అని చెప్పి క్వశ్చన్ చేయడం అయితే జరుగుతుంది. ఆ చాలా మంది ఇప్పుడు చూసుకుంటే ప్రజలు లేదంటే నెటిజన్స్ సోషల్ మీడియాలో మనం చూసుకుంటే ఆ తల్లికి వందనం అయితే ఇవ్వట్లేదు కానీ నాన్నకు ఇంధనం మాత్రం కరెక్ట్ టైంకి టెన్షన్ గా ఇస్తున్నారని చెప్తున్నారు. అంటే అదేందో కాదు, ఏవైతే మద్యం అంటే ఒరిజినల్ బ్రాండ్స్ ఇప్పుడు కొత్త ఏవైతే ముందు ఉండేవో ఆ బ్రాండ్స్ అన్ని తీసుకొచ్చి ఆ తీసుకొస్తామని చెప్పి అది కూడా ఒక పథకం లాగా చెప్పి కూటమి గవర్నమెంట్ అధికారంలోకి వచ్చింది కాబట్టి ఈ విధంగా కామెడీ చేసుకుంటున్నారు. తల్లికి వందనమేమో కానీ నాన్నకి ఇంధనం కరెక్ట్ గా పడుతుంది అని చెప్పి. సో మరి ఇవన్నీ ఆగాలంటే అలాగే దీని మీద ప్రజలకు ఒక క్లారిటీ కావాలంటే ప్రభుత్వ పెద్దలు ఖచ్చితంగా స్పందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. Keep watching Volga News.